హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే, నేను దీపారాధన ఎలా చేసుకుంటాను, పూజ ఎలా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చకచకా వెళ్ళి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతిరోజు అయితే మా వారు దీపారాధన చేస్తారండి. తర్వాత నేను దండం పెట్టుకుంటాను. ఇంటి యజమాని దీపారాధన చేస్తే ఇంటికి చాలా మంచిదండి. సో నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, తెలి ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. ఇంటి యజమాని దీపారాధన చేస్తే మంచిదన్నమాట. ఈరోజు ఆయనకి టైం అయిపోతుందని ఇంకా వెళ్ళిపోయారు. సో నేను ఇవాళ దీపారాధన చేస్తున్నాను. ముందుగా దేవుడి గది శుభ్రం చేసుకుని, ముందుగా ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మొత్తం తీసేసుకుంటానన్నమాట. మొత్తం అదంతా క్లీన్ చేసేసుకోవాలి. పువ్వులు, తర్వాత మొత్తం అక్కడ అగరబత్తి వెలిగించినవి అవన్నీ, ధూప్ స్టిక్ వెలిగించినవి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. పూజ మొదలుపెట్టే ముందు మొత్తం అవంతా మొత్తం ఆ దేవుడి రూమ్ది ఉంది కదండి, ఆ టేబుల్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈ పువ్వులు తీసేసి ఆ తర్వాత నీట్గా అయిపోయింది చూసారా. అక్కడ అక్షింతలు అవి ఉన్నాయి కదా వినాయకుడి దగ్గర, అవి కూడా తీసేసాను. మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మేము ఈ చెంబుతో నీళ్లు పెడతామండి, రాగి చెంబుతో నీళ్లు. అవి తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. తర్వాత ముందు రోజు పెట్టిన దీపపు కుందు కూడా తీసేసి పక్కకు పెట్టేశాను. ఇవేంటంటే నిన్న నేను దీప్ ఆయనకి కుందులు అవన్నీ తోమిచ్చాను అనమాట మా వారికి. అవన్నీ కొంచెం నీళ్లు ఉడతాయని అక్కడ పెట్టాను. ఇంకా తీసేసి మళ్ళీ ఆ బుట్టల్లో వేసేసుకోవాలన్నమాట. ఆ బుట్టలో ఉంటాయి కుందులు, ప్లేట్స్, గంట, ఇవన్నీ అందులో పెడతామన్నమాట. సో ఇంకా అవన్నీ తీసేసి లోపల పెట్టేస్తున్నాను. తర్వాత ఒక కుందు తీసుకుని దాని కిందకి ప్లేట్ పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే దీపారాధన చేసేదాని కింద ప్లేట్ కానీ, ఆకు కానీ, తమలపాకు అలాంటివి కానీ వేసుకుని దీపారాధన చేయాలి. ఉత్తిగా కుంది పెట్టి దీపారాధన చేయకూడదండి. ఆ తర్వాత అక్కడ దేవుడి దగ్గర కూర్చోవడానికి ఆ మ్యాట్ ఉంటుందన్నమాట. ఆ మ్యాట్ వేసుకుని దాని మీద కూర్చుని పూజ చేసుకుంటాము. ఎప్పుడూ ఉత్తి నేల మీద కూర్చుని పూజ చేయకూడదండి.
తర్వాత చూసారా మా చెట్టు రేఖమందారం ఎంత బాగుందో. ఫస్ట్ పూజ చేసే ముందు ఎప్పుడైనా దేవుడికి అలంకరణ చేసుకోవాలి, అంటే పువ్వులతో అలంకరించుకోవాలన్నమాట. ప్రస్తుతం నా దగ్గర అయితే ఈ పువ్వు ఉంది, చెట్టుకు కాసిన చెట్టుకు పూసిన రేఖ మందారం ఉందన్నమాట. సో ఇంకా అది తీసుకెళ్ళి పెడుతున్నానండి. ఎంత బాగా వచ్చిందో కదా పువ్వు, కలర్ కూడా భలే ఉంటుందండి అసలు. మొన్నైతే త్రీ వచ్చాయి. ఇంకా పెట్టేశానండి, సాయిబాబా ఫోటోకి పెట్టేశాను అనమాట. అది పువ్వు చూస్తుంటే భలే అనిపిస్తుంది, ఆ కలర్ అది చాలా బాగుంది కదా. ఇంకా నేను కూడా కూర్చుని నుదుటికి బొట్టు, తర్వాత పాపిట్లో కూడా బొట్టు పెట్టుకున్నాను, కుంకుమ బొట్టు. ఆ తర్వాత ఉద్దరణతో నీళ్లు తీసుకోవాలండి, కలసం అంటాం మనం దాన్ని. దానికి ఏం చేయాలంటే గంధం పెట్టి బొట్టు పెట్టాలి, లేదంటే పసుపు రాసైనా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుని పూజ చేసే చోట దాన్ని పెట్టుకుంటాం అనమాట. మీలో కూడా చాలామందికి తెలిసి ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను ఎలా చేస్తాను అన్నది మీకు చెప్తున్నాను అనమాట. సో అది కూడా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత కుందిలో నూనె కూడా పోసుకున్నానండి. నూనె పోసుకున్నాక ఇక్కడ మీకు వత్తులు చూపిస్తున్నాను. రెండు ఒత్తులు కలిపి నేను ఒక ఒత్తుగా చేసి పెడతాను. రెండు ఒత్తులు కంపల్సరీ పెట్టాలండి, ఒక్క ఒత్తు పెట్టకూడదు. ఒక్క ఒత్తు పెట్టే సందర్భం వేరేది ఉంటుందన్నమాట. సో అందుకని రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి పెట్టుకోవాలి. నేనైతే అలా పెడతానండి. పెట్టి దాన్ని కొంచెం ఆయిల్లో అది నీట్గా పెట్టేసామనుకోండి, అలా పెట్టకపోయినా వస్తుంది, బట్ ఒకసారి ఆయిల్లో వేసుకున్నామనుకోండి మంచిగా ఆయిల్ అంటే ఒత్తుకి మంచిగా వెలుగుతుందన్నమాట దీపం. అక్కడ అదంతా చేస్తున్నాను నేను. ఆ తర్వాత పక్కన ప్లేట్లో పంచదార కూడా నైవేద్యానికి తీసేసుకున్నానండి. తర్వాత ఒత్తు వేసి దీపం పెట్టే దీపం కుందులో నూనె పోసి ఒత్తు పెట్టింది అక్కడ దేవుడి దగ్గరికి పెట్టుకెళ్తున్నానండి. దేవుడి దగ్గర పెట్టుకొని ఇప్పుడు అక్కడ దీపారాధన చేసుకోవాలన్నమాట. దీ దీపారాధన వెలిగించేసి దేవుడి వైపు ముఖం పెట్టాలి దీపానికి. ఎప్పుడైనా సరే మనం దీపం పెట్టిన తర్వాత ఆ దీపం దేవుడి వైపు చూపించేలాగే పెట్టుకోవాలన్నమాట. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అటువైపు పెట్టి నేను ఇందాక ఇటువైపు తిప్పి ఉంచాను కదా, అటు వెలిగించి దీపం దేవుడి వైపు తిప్పుకోవాలన్నమాట. తర్వాత నేను ఈ ధూప్ స్టిక్ వెలిగిస్తున్నానండి. అంబికా ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది వెలిగిస్తున్నాను అనమాట. అసలు నిజంగా ఇంట్లో ప్రతిరోజు దీపారాధన అది చేసుకుంటే ఆ పాజిటివ్ వైబ్ కానీ, ఇంట్లో ఆ మంచి వాసన కానీ భలే ప్రశాంతంగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అంటే ఏంటంటే మన మూడ్ కూడా మంచిగా ఉంటుంది కొంచెం దైవ సన్నిధిలో కాసేపైనా గడిపితే.
దేవుడి సన్నిధిలో ఉన్నామనుకోండి అన్ని బాధలు, అన్ని కష్టాలు అన్నీ మర్చిపోతామన్నమాట. ఇంకా ధూప్ స్టిక్ వెలిగించేసాక అగరబత్తి వెలిగిస్తున్నానండి. మా వారైతే ప్రతిరోజు దీపారాధన చేస్తారండి. ఎంత ఒంట్లో బాగాలేకపోయినా, ఎంత బిజీగా ఉన్నా, ఏమైనా, ఇంకా నేనైనా ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే చేయనేమో కానీ తను ప్రతిరోజు చేస్తారు. ఇంకా అగరబత్తి కూడా వెలిగించేసి పెట్టేశానండి మొత్తము. తర్వాత నైవేద్యానికి షుగర్, పంచదార కూడా పెట్టేశాను పక్కన. అన్నీ చూపిస్తున్నానండి దేవుడికి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం దీపారాధన అది చేసేసాను. ఇంక ఇప్పుడు బుక్ తీసుకుని చదువుకుంటున్నాను అనమాట. నేనైతే ఈ బుక్లో స్తోత్రాలు ఎక్కువ చదువుతానండి, శ్లోకాలు అవన్నీ. నేను మీకు బుక్స్ ఇక్కడ ఉందో చూపిస్తున్నాను. హనుమ చరిత్ర, తర్వాత అది యజుర్వేద సంధ్యావందనంది, తర్వాత ఇది రామదేవుని కథ, తర్వాత వినాయకుడిది, కార్తీక పురాణం, ఇలా కొన్ని బుక్స్ ఉన్నాయండి. నేనైతే మాత్రం ప్రతిసారి ఎప్పుడు చదువుకున్నా సరే ఫస్ట్ మీకు ఒక బుక్ చూపించాను కదా, లలిత విష్ణు సహస్రనామం అని ఒక బుక్ ఉంటుంది. ఈ బుక్లోనే చదువుకుంటానండి. ఈ బుక్లో ఏంటంటే నేను ఎలా చదువుకుంటానంటే నాకు పెద్దగా శ్లోకాలని అవన్నీ పెద్ద పెద్దవి రావు, చిన్న చిన్నవే వచ్చు. సో ఈరోజు సోమవారం కదా, సోమవారం శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి శివుడిది చదువుకుంటాను. మంగళవారం అయితే అమ్మవారిది, బుధవారం అయితే అయ్యప్పది, గురువారం సాయిబాబాది, శుక్రవారం లక్ష్మీదేవిది, శనివారం వెంకటేశ్వర స్వామిది, ఆంజనేయ స్వామిది, రెండు చదువుకోవచ్చు అనమాట. సో అలా చదువుకుంటాను నేను. ఇక్కడ అదే చూపిస్తున్నాను మీకు. శివ పంచాక్షరి స్తోత్రం చదువుకుంటున్నానండి నేను. అంటే నాకు నోటికి కొన్ని శ్లోకాలే వచ్చు, అన్నీ రావు. సో అందుకని మళ్ళీ రానప్పుడు తప్పులు చదవకూడదు కదా అని చెప్పి బుక్ తీసుకుని చదువుకుంటాను. చదువుకోవడం అయిపోయిన తర్వాత దండం పెట్టుకుని అక్షింతలు వేసేయాలండి. అక్కడ ప్లేట్ మీద వినాయకుడు ఉంటారనమాట, ఒక చిన్న వినాయకుడు మీకు కనిపిస్తుంది కదా అక్కడ. అక్కడ వినాయకుడికి అక్షింతలు వేసేసి ఇంకా దండం పెట్టేసుకుంటానండి. అక్కడితో నాకు ఇక్కడ దేవుడి రూమ్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అదే దీపారాధన అదే చూపిస్తున్నాను కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుందోనండి. ఎన్ని పనులు చేసినా కూడా మనకు అంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏదైనా ఒకరోజు ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుని మన చేత్తో అన్నీ పెట్టి అన్నీ చేస్తే కనుక భలే సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతిరోజు అయితే మా వారు దీపారాధన చేసి అక్కడంతా శుభ్రం చేసుకుని ఆయన చేస్తారు. ఇవాళ అయితే నేను చేశాను, ఆయనకి ఆఫీస్కి లేట్ అయిపోతుంది, తొందరగా వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇందాక మీకు కలసంలో నీళ్లు తీసుకున్నామని చెప్పాను కదా, ఉద్ధరిణి అంటాం దీన్ని. దాంట్లో నీళ్లు తీసుకెళ్ళి తులసమ్మలో పోయాలి, తులసమ్మకి పోస్తామన్నమాట.
తులసమ్మకు పోయాలి. ఆ తర్వాత ఇంకా తులసమ్మలో నీళ్ళు పోసిన తర్వాత ఉత్తరణ నీళ్ళన్నీ తులసమ్మలో పోస్తాం కదండి. పోసిన తర్వాత నేను ఏం చేస్తానంటే పసుపు కుంకుమ పెడతానన్నమాట తులసమ్మకి. చాలామందికి తెలిసే ఉంటుంది, తులసమ్మకి పసుపు కుంకుమ పెట్టుకుని అగరబత్తి వెలిగించి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. సో కుంకుమ పసుపు కుంకుమ పసుపు పెడుతున్నానండి. అలా పెట్టుకున్న తర్వాత తులసమ్మకి మనం దండం పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ కూడా అగరబత్తి వెలిగించుకోవాలి. అగరబత్తి వెలిగించుకుని పట్టుకెళ్తున్నానండి. అగరబత్తి వెలిగించుకున్న తర్వాత హాల్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఫోటో, వినాయకుడి ఫోటో. తర్వాత హాల్లో టీవీ షెల్ఫ్లో కూడా చాలా దేవుడి ఫోటోలు ఉంటాయండి మా ఇంట్లో హాల్లో. సో ఫస్ట్ నేను ఈ అగరబత్తి అన్ని చోట్ల చూపిస్తాను అనమాట. ఫస్ట్ లక్ష్మీదేవికి చూపిస్తున్నాను, తర్వాత వెంకటేశ్వర స్వామికి, తర్వాత ఇక్కడ హాల్లో వినాయకుడు ఉంటారనమాట, అక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ టీవీ షెల్ఫ్ దగ్గర కూడా చాలా దేవుడి ఫోటోలు ఉంటాయి, అక్కడ చూపించాను. ఇంక ఇప్పుడు తులసమ్మ దగ్గర చూపిస్తున్నానండి. అస్సలు ఎండ లేదండి, మామూలుగా అయితే ఎంత ఎండగా ఉంటుందో ఈ టైంకి. ఇవాళ అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా అక్కడ అగరబత్తి కూడా వెలిగించేసి పక్కన స్టాండ్ ఉందండి, అగరబత్తి స్టాండ్ అక్కడ పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే ఇక్కడ నుంచి సూర్య నమస్కారం చేసుకుంటాం అనమాట, దండం పెట్టుకుంటాం సూర్యుడికి. బట్ అదే చూపిస్తున్నాను, మబ్బుగా ఉంది సూర్యుడు కనిపించట్లేదు అని చెప్పి చూపిస్తున్నాను అనమాట మీకు వీడియోలో అది. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి, ప్రశాంతంగా జరిగింది. ఇంకా మ్యాట్ కూడా అక్కడ పెట్టేశానండి. మొత్తం ఇంకా ఎక్కడివక్కడ నీట్గా సెట్ చేసేసుకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు. మామూలుగా అయితే పూజ టెన్ మినిట్స్లో అయిపోతుందండి. అన్నీ నీట్గా శుభ్రం చేసుకుని అన్నీ నీట్గా అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, పది నిమిషాలు ప్రశాంతంగా ఒక పది నిమిషాలు దేవుడి దగ్గర మనం కూర్చొని పూజ చేసుకుంటే ఆ డే అంతా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తులసమ్మది కూడా అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా చూపిస్తున్నాను. అక్కడ ఇక్కడ దండం పెట్టుకుని పూజ అయితే బాగా జరిగిందండి ఈరోజు.
ఈ విధంగా నేనైతే పూజ చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారు ఏంటి, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి, మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసానండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్వరు. అందరికీ బాయ్ బాయ్.